Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. చాలా కొద్ది మందికి మాత్రమే విశ్వంతో మాట్లాడటం తెలుసు. ఈరోజు ఈ వీడియో చూస్తే ఆ విషయం మీకు కూడా తెలుస్తుంది. ఈరోజు వీడియోలో విశ్వంతో మాట్లాడేందుకు ఎలాంటి పద్ధతులు ఉన్నాయో తెలుసుకుందాం. మీకు విశ్వానికి మధ్య ఎలాంటి అడ్డంకులు ఉండవు. మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి కూడా. ఇది ఏం కోరుకుంటే అది మీ సొంతం చేస్తుంది. మీరు చెప్పేవి వింటున్నవి తెలిసినవే కదా అని అనిపిస్తుంది, కానీ అవి మీకు తెలీదు. మేము చెప్పే అన్ని విషయాలు మీకు తెలియవు. ఒకవేళ తెలిసినా ఈ అన్ని విషయాలని ఒకే విషయాలుగా చూడాలనే విషయం కూడా మీకు తెలియకపోవచ్చు. ఏంటి కన్ఫ్యూజన్గా ఉంది అనుకుంటున్నారా? ఎందుకంటే రకరకాల విషయాలు అన్నీ ఒకే చోట దొరికే అవకాశం మీకు దొరకదు. ఒక విషయం ఒక్కొక్క చోట దొరుకుతుంది. కొంతమంది మీకు కొన్ని విషయాలు చెప్పచ్చు, ఇంకొంతమంది ఇంకొన్ని విషయాలు చెప్పచ్చు. అందుకే ముందుగా ఇవన్నీ పక్కన పెట్టి ఈ విశ్వం ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఆ తర్వాత మిగతావన్నీ మీకే అర్థమవుతాయి. ఈ విశ్వం ఏంటి? ఈ విశ్వంలో ఏముంది? క్వాంటమ్ ఫిజిక్స్ గురించి చెప్పాల్సి వస్తే ఇది ఒక ఎనర్జీ. మీరు కూడా ఒక ఎనర్జీనే. విశ్వం కూడా ఒక శక్తి. మీరు విశ్వం కూడా శక్తిలో ఒక భాగమే. మీకు విశ్వం ఒక తండ్రి, మీరు విశ్వానికి బిడ్డ. మీరు విశ్వం ఈ రెండు ఒక్కటే. విశ్వంలో వేలాది లక్షలాది పదార్థాలు మనకు కనిపిస్తాయి. అన్ని చోట్ల ఏదో ఒక శక్తి నడుస్తూనే ఉంటుంది. విశ్వం బిడ్డలే మనమంతా. తల్లిదండ్రులు పిల్లలకి చెప్పినట్టుగా తినండి, పడుకోండి, లేవండి అన్నట్లుగానే విశ్వం కూడా మానవ సమూహానికి అలాంటి సిగ్నల్స్ ఇస్తూనే ఉంటుంది.
విశ్వం కూడా అలానే ప్రతి విషయం ప్రత్యక్షంగాను పరోక్షంగాను అనేక విషయాలు డైరెక్ట్ చేస్తూ ఉంటుంది. విశ్వం మనకు అనేక విషయాలు చెబుతుంది. దేశ విదేశాలలో మీరు చేస్తున్న సేవల ద్వారా, పనుల ద్వారా ఆదాయాన్ని సంపాదించే ఉద్యోగులు ఒత్తిడితో పనిచేసే స్థలంలో విజయాన్ని పొందుకోవడం కొరకు ఎలాంటి దృక్పథంతో ఉండాలి? గవర్నమెంట్ ఉద్యోగం చేసేవారు, ప్రైవేట్ రంగంలో పనిచేసేవారు, ఆర్థిక రంగంలో, ఫైనాన్స్, చిట్ ఫండ్స్లో, బ్యాంకులలో, ఫ్యాక్టరీస్లో, ఇతర రంగంలో ఉద్యోగం చేసేవారు, యజమానుల వద్ద పనిచేసేవారు, ప్రతి ఒక్కరూ వారి ఉద్యోగంలో, పనిలో ఉన్నతి కోరుకొని విజయం సాధించాలి అంటే ఏం చేయాలి? ఈ సిద్ధాంతం మన జీవితంలో ప్రతిరోజు పనిచేస్తూనే ఉంటుంది. ఉదాహరణకు భూమి తిరుగుతుంది, కానీ మనం గమనించట్లేదు. అదేవిధంగా మన జీవితంలో ఆకర్షణ సిద్ధాంతం ప్రతిరోజు ప్రతి క్షణం పనిచేస్తూనే ఉంటుంది. మీరు అనుభవిస్తున్న ఈ జీవితం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు కోరుకున్నదే అయి ఉంటుంది. మీరు సంకల్పించుకున్నదే. పరిస్థితి ఏదైనా, కారణం ఏదైనా, ప్రస్తుతం మనం చేస్తున్న ఈ ఉద్యోగం మనం కోరుకున్నదే కాబట్టి ఈ పని చేస్తున్నాం. మన కోరికను ఈ విశ్వం పట్టించుకుంది కాబట్టి మనకు ఈ ఉద్యోగాన్ని, పనిని ఇచ్చింది. మీరు పనిచేసే సమయంలో మీకు వీలు దొరికినప్పుడు ఈ విషయాలను మనం అనుకోవాలి. అలా చేయటానికి ప్రయత్నించాలి. మీరు ఒత్తిడిలో ఉన్నప్పుడు వీటిని గుర్తు చేసుకోండి. మీరు ఖాళీగా ఉన్నప్పుడు మీకు ఏది నచ్చితే దాన్ని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. మీకు నచ్చిన దాన్ని మీరు రాసుకోండి. ఆ రాసుకున్నది గుర్తు చేసుకోగానే మీ ముఖం మీద చిరునవ్వు రావాలి. నా జీవితంలో అంతా మంచే జరుగుతుందని ఏ పనినైనా సరే మొదలు పెట్టాలి, ఇది విశ్వానుగ్రహం వలనే జరుగుతుంది అని అనుకోండి. అందులో మొదటిగా మీరు అనుకోవాల్సింది, ఈరోజు ఆనందంగా మొదలైనందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను గొప్పగా బ్రతకడానికి నాకు అదనంగా మరొక రోజు ఇచ్చినందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. ఈరోజు సక్రమంగా సద్వినియోగం పరుచుకొని అద్భుతమైన జీవితాన్ని ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు.
ఈ మధ్యకాలంలో మీరు గనక గమనిస్తే విశ్వం అనే పదం అనేది ప్రతి ఒక్కరికి అలవాటు అయ్యింది. ఎలా కమ్యూనికేట్ చేయాలనే డౌట్స్ కూడా చాలా మందిలో ఉన్నాయి. ఈరోజు మనం ఏం చేయాలి అనుకుంటున్నామో, ఏం చేస్తున్నామో, చేసిన గతం తాలూకా నుండి వచ్చినవే గత జన్మలో చేసిన పనుల ఆధారంగా ఈరోజు ఈ జన్మలో చేస్తున్న పనులు. వీటన్నిటికీ ఎవరో ఒకరు నిర్దేశం చేస్తూనే ఉంటారు. ఇప్పుడు మీరు చేస్తున్న పనులన్నీ మీరు ఎంపిక చేసుకుని చేస్తున్నట్టు అనుకుంటారు. కానీ ఇదంతా విశ్వం నిర్దేశించిన ప్రకారమే జరుగుతుంది. ఇప్పుడు విశ్వంతో మాట్లాడేందుకు కొన్ని సూత్రాలు వినండి. విశ్వంతో లేదా దేవుడితో మాట్లాడేందుకు ఉదయం 3 గంటలకు, 4 గంటలకు లేదా 5 గంటల లోపు మీరు నిద్రలేవాలి. దీన్ని బ్రాహ్మీ ముహూర్తం అని అంటారు. ఈ సమయంలో నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా పడుకుని ఉంటాయి. రాత్రిపూట ఎన్ని ఘోరాలు నేరాలు జరిగినా ఉదయం కల్లా అవన్నీ సర్దుమరుగుతాయి. సాత్విక శక్తులు మాత్రమే ఆ సమయంలో నిద్రలేస్తాయి. మీరు ఒక పవర్తో మాట్లాడాలి అనుకుంటే, మీ కోరికలు అన్నీ త్వరగా నెరవేర్చుకోవాలి అనుకుంటే ఉదయాన్నే నిద్రలేవండి. నెలలో 30 రోజులు లేవలేము అనుకుంటే కనీసం 15 రోజులు అయినా ఉదయం నిద్రలేచేందుకు ప్రయత్నించండి. మిగతా 15 రోజులు మీ షెడ్యూల్ మీకు సహకరించకపోతే వదిలేయండి. కానీ ఆ రోజుల్లో కూడా కొంచెం లేటుగా అయినా ఉదయాన్నే నిద్రలేవండి. ఉదయాన్నే నిద్రలేవటం అనేది మిమ్మల్ని తెలియని పవర్కి కనెక్ట్ చేస్తుంది. ఇదంతా ఎందుకంటే మనకు ఎంత ఆలోచన ఉందో అంతవరకే అడుగుతాం. అందులో మనకి కొంతే వస్తుంది అనుకుంటే, నిజంగా మీరు కోరుకోవాలి అనుకుంటే మనస్ఫూర్తిగా కోరుకోండి. విశ్వంతో అడగండి, విశ్వాన్ని డిమాండ్ చేయండి, విశ్వంతో ప్రేమగా మాట్లాడండి. మీరు దీన్ని విశ్వం అనొచ్చు, అద్భుత శక్తి అనొచ్చు, పరమాత్మ అనొచ్చు, శక్తి అనొచ్చు. మీకు ఎలా అనిపిస్తే అలా పిలవండి. కానీ యూనివర్స్ అనేది మాత్రం ఖచ్చితంగా మనం చెప్పే ప్రతి మాటను, మనం అనుకునే ప్రతి కోరికను వింటుంది. నాకు ఇది కావాలి అని అడగండి. నాకు 5 కోట్లు కావాలి, నాకు కోటి రూపాయలు కావాలి అని అడగండి. నేను 5 కోట్లు అడిగితే నాకు 5 కోట్లు ఎలా దొరుకుతాయి అని సందేహపడకండి. మీకు ఉన్న అధికారమంతా విశ్వంతో మాట్లాడటమే.
అయితే విశ్వాసాన్ని ఒత్తిడి చేయకండి. ఇప్పుడే అన్నీ కావాలి అని, పలానా రోజుకల్లా కావాలి అని డిమాండ్ చేయొద్దు. మనస్ఫూర్తి అడిగితే ఎప్పుడో ఒకప్పుడు వచ్చే తీరుతాయి. అలాగే విశ్వానికి కూడా మీకు ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది పూర్తిగా తెలిసే ఉంటుంది. మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు నిరంతరం ఆలోచించండి. విశ్వాన్ని కోరుకోండి. నాకు ఇది కావాలి, అది కావాలి అని మన పేరెంట్స్ని ఎలా అయితే అడుగుతామో ఈ యూనివర్స్ని కూడా అలానే అడగండి. రాసి ఆ విషయం చెప్పాలి అనుకుంటే అలాగే రాసి చెప్పండి. మాట రూపంలో చెప్పుకోండి. ఇదంతా మీకు మీరు చేయాల్సిన పని. అలానే మీరు నమస్కరించి పూజ రూపంలో చెప్పాలి అనుకుంటే అలానే చెప్పవచ్చు. లేకపోతే ప్రకృతిలో ఆస్వాదిస్తూ మీరు విశ్వానికి తెలియజేయచ్చు. ప్రేమతో అడగండి, నవ్వుతూ అడగండి. విశ్వం మీద అనుమానపడకండి. ఎందుకంటే ఈ విశ్వం మనల్ని నడిపించే ఒక గొప్ప పవర్. విశ్వం మీద ఎప్పుడూ నమ్మకం ఉంచండి. ఏ బాధ మీ దరిచేరదు. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పుకుందాం. స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఆ విషయం మనందరికీ తెలుసు. స్వతంత్రం కంటే ముందే ఆయన తన ప్రాణాలను కోల్పోయారు. కానీ తన మరణం తర్వాత అయినా సరే స్వతంత్రం లభిస్తుందని గట్టిగా నమ్మారు. అతని చావు స్వాతంత్రానికి ఒక మూల మలుపు అవుతుందని అనుకున్నారు. అలానే జరిగింది. దీనంతటికీ కారణం ఆయన విశ్వాసం, ఆయన నమ్మకం. ఏం సాధించాలన్నా కూడా దానికి బలమైన నమ్మకం ఉండాలి, ఒక గొప్ప ఊహ ఉండాలి. అందుకే ఒక్కసారి విశ్వంలో ఉన్న ఆ పవర్తో మీరు కనెక్ట్ అవ్వటానికి మీరు ట్రై చేయండి. మీరు ఏదైతే అవ్వాలి అనుకుంటున్నారో, మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆ విశ్వానికి తెలియచేయండి. ఇదంతా కూడా వినడానికి కొంచెం ఇబ్బందికరంగా, చైల్డిష్గా, లేదంటే పిచ్చితనంగా అనిపించవచ్చు. కానీ మీరు ఏదైతే పవర్ ఉంది అని నమ్ముతున్నారో అది మీ మనస్సులోని, మీ నమ్మకంలోని ప్రతి మాటకు వింటూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు పాజిటివ్గా, ప్రశాంతంగా నేను అనుకున్నది జరిగి తీరుతుంది అని నమ్మండి. అది ఖచ్చితంగా జరుగుతుంది.